Audio Jungle.
Welcome to J P News. ఉమ్మడి నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలోని లక్ష్మీపురంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని టీడీపీ నాయకులు ఏదోటి కోటి నాయుడు రాపూరు పట్టణ గ్రామ సచివాలయం సిబ్బందితో కలిసి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాపూరు పట్టణ టీడీపీ నాయకులు మాట్లాడుతూ, ఇది మంచి ప్రభుత్వం, ఎందుకంటే సంక్షోభంలోనూ సంక్షేమం అందించి అభివృద్ధికి రెక్కలు తొడిగి మొదట వంద రోజుల్లోనే ఇది మంచి ప్రభుత్వం అని ప్రజల చేత అనిపించుకుంటుంది కూటమి ప్రభుత్వం. ఈ వంద రోజులు మెచ్చిన కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు: నిరుద్యోగ యువతులకు అండగా మెగా డిఎస్సి, పేదల కోసం రాష్ట్ర వ్యాప్తంగా కేవలం ఐదు రూపాయలతోనే ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు పునః ప్రారంభించడం, పింఛన్లు ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేల రూపాయలు ఇవ్వడం ఒక వింత అయితే, మొదటి నెల ఒకే ఒక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున ఒకే రోజు పంపిణీ చేయడం దేశంలోనే ఒక తిరుగులేని సంక్షేమ చరిత్ర. ప్రజలకు నిద్ర లేకుండా చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేసి ప్రజల ఆస్తులను భద్రత కల్పించారు. ఉద్యోగస్తులకు జీతాలు ఇస్తున్నారు. విజయవాడ నగరం వరదలలో విలవిలలాడుతున్నప్పుడు నిద్రాహారాలు మాని ప్రజలను తండ్రిలా కాపాడుకున్నారు మన చంద్రబాబు అన్న. ఇంకా మీదట కూడా ప్రజల ఆకాంక్షలకు అవసరాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని మన చంద్రబాబు అన్న హామీ ఇస్తున్నారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు పట్టణ టీడీపీ నాయకులు ఏదోటి కోటి నాయుడు, పచ్చిగల రత్నయ్య, చిలుకూరు రవణమ్మ, సయ్యద్, చింతగుంట రాజా, మహేష్, పాపయ్య, బాలయ్య, మోడపోతుల సుబ్బారాయుడు, రేవూరు మణి, దేవరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి వంద రోజులైన శుభ సందర్భంగా రాపూర్ పట్టణంలో రాపూర్ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో మా తెలుగుదేశం నాయకులు కోటి నాయుడు గారు, అలాగే సయ్యద్ గారు, రమణమ్మ గారు, పాపన్న గారు, బాలయ్య గారు, మహేష్ గారు, అలాగే దేవా, అలాగే రాజా, ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ ఎవరన్నా పేర్లు మర్చిపోయి ఉంటే క్షమించండి. అలాగే ఈ పండుగ అనేది మాకు ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండుగ రోజు. ఎందుకంటే ఈ వంద రోజుల్లో జరిగిన పనులు ఫస్ట్ మా జాతీయ అధ్యక్షుడు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సంతకమే డిఎస్ మీద పెట్టాడు. అది ఆ రోజు పదహారు వేల పోస్టులు ఫిలప్ చేస్తానన్నాడు. దాని ప్రకారమే ఆయన ఫస్ట్ సంతకము డిఎస్ఆర్ మీద పెట్టాడు. అలాగే ఉచిత ఇసుక చెప్పాడు, ఉచిత ఇసుక కూడా ఫ్రీగా తోలుకోమని కూడా చెప్పుకున్నాడు. అలాగే మద్యం, మద్యాన్ని గురించి మంచి క్వాలిటీ మద్యం అందిస్తానని చెప్పాడు. రేపు ఒకటో తేదీ నుంచి ఆ మద్యం క్వాలిటీ కూడా పాటలు పెట్టి మనం మనకు బాగా ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని దానికోసం దాన్ని కూడా ఇస్తున్నాడు. అలాగే ఐదు మూడు గ్యాస్ సిలిండర్లు ఆడవాళ్ళకి చెప్పినట్టు మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తూ ఉన్నారు. అలాగే తల్లికి వందనం అవి ప్రాసెస్ జరుగుతూ ఉంది. తల్లికి వందనం పథకం కూడా కొన్ని రూల్స్ వచ్చిన్నాయి. ఆ రూల్స్ ప్రకారం తల్లికి వందనం కూడా డబ్బులు వేస్తారు. అలాగే కార్డులు, పెన్షన్లు, కొత్త కార్డులకి కొత్త పెన్షన్లకి వచ్చే నెల ఒకటే తేదీ నుంచి అప్లికేషన్లన్నీ తీసుకోమని చెప్తున్నారు. ఓట్లు కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి కార్డు కానీ పెన్షన్లు కానీ ఇస్తారు. అలాగే ఈ గవర్నమెంట్లో ఏ పనులు కావాలన్నా చెప్పిన కాడికన్నా ఈ వంద రోజుల్లో ఎక్కువ పనులు చేశారు. కాబట్టి మీరందరూ ప్రజలందరూ ఆలోచించి మరో మా చంద్రబాబు నాయుడికి ఆర్థిక శుభాకాంక్షలు చెప్పి మీరందరూ క్షేమంగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రే అల్లే తాడి బా. అరే అమ్మ షాప్ కడిపో.
రత్నం బావ మాత్రం స్పష్టమైన బావ నాకు.